హలో అందరికీ, నేను మీషో నుంచి ఒక ఆర్డర్ అయితే తెప్పించుకున్నా. ఇవైతే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేటివే. వీటిని ఎన్ని విధాలుగా యూజ్ చేయొచ్చు అనేదే ఈ వీడియో అండి. 100 రూపీస్కి వచ్చాయనుకుంటా ఇవి నాకు ఆఫర్లో. ఒక 1.5 ఇయర్ బ్యాక్ కూడా నేను ఇలాంటివి తెప్పించుకున్నా. అవి ఇప్పటికీ ఇంట్లో ఉన్నాయి. నిజంగా చాలా మంచిగా యూజ్ అవుతాయండి. వీటిని హౌస్ క్లీనింగ్ కోసం చాలా బాగా యూజ్ చేయొచ్చు. ఎలాగో చెప్తాను. ఇవి హుక్స్ అనమాట. మామూలుగా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, మనం ఎక్కడ అంటించినా కూడా కనపడవు. మెయిన్ ఇవి టైల్స్కి, నైస్గా ఉండే వాల్స్కి వాటికి అంటించుకున్నామంటే అస్సలు ఊడి రావండి. వుడ్కి అంటించుకోవచ్చు, గ్లాస్కి అంటించుకోవచ్చు. కానీ కొంచెం గతుకులు గతుకులుగా ఉండే వాల్కి అంటించుకున్నాం అనుకోండి, పెయింట్ లాగా ఊడొచ్చేస్తాయి. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే ఫస్ట్ నేను ఇంతకుముందు 1.5 ఇయర్ బ్యాక్ తెప్పించుకున్నవి ఇవే. ఎంత వెయిట్ పెడతానో వీటికి నేను నిజంగా అస్సలు ఊడి రాలేదండి. నేను ఎంత లాగినా కూడా ఊడి రాలేదు. ఇది చూడండి, ఎన్ని స్పూన్లు, ఎన్ని గరిటెలు, ఎన్ని నైఫ్లు పెడతానో ఇందులో అయితే. ప్రతి చోట మనం చీల కొట్టలేము కదా, అలాగే డ్రిల్లర్తో హోల్స్ పెట్టలేము కదా, ప్రతిదానికి అడగలేము ఒకరిని. అలాంటప్పుడు ముఖ్యంగా లేడీస్కి ఇవి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి ఇంట్లో. నాకైతే ఎన్నో విధాలుగా ఉపయోగపడ్డాయండి హౌస్ క్లీనింగ్కి. వీటన్నిటిని ఇన్ని విధాలుగా వాడచ్చా అనుకుంటారు, నిజంగా అంత బాగుంటాయి. అన్నీ ఆలోచించి నేను ఇది మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాను అవసరం అనేసి. మెయిన్ ఆర్డర్ పెట్టింది మాత్రం వేరే దానికి, అది ఫుల్ వీడియో తీసి పెడతాను. కాకుంటే ఇవి ఇంట్లోకి ఎలా యూజ్ అవుతాయి అనేది ఈ వీడియో. ఫస్ట్ వచ్చేసి ఇంట్లో బ్యాగ్స్ వాడే వాళ్ళం ఉంటాం కదా, పెద్దవాళ్ళైనా వాడుతూ ఉంటారు, చిన్నపిల్లలకి క్యారీ బ్యాగ్స్ అలా ఉన్నా కూడా వాడుతూ ఉంటాము. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఎక్కడంటే అక్కడ పెట్టలేము వీటిని, కాబట్టి మనం వీటిని నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఏ సందులో అయినా, ఎంత చిన్న ప్లేస్లో అయినా దీన్ని పెట్టుకునే విధంగా ఒక హుక్కును అయితే తీసుకున్నానండి. ఇప్పుడు హుక్కును తీసుకొని వచ్చి మనకి ఎక్కడ కంఫర్ట్ ఉంటుందో, మనకి దీన్ని ఎక్కడ కావాలంటే అక్కడ కనపడకోకుండా ఇలా ఒక చోట హ్యాంగ్ చేసుకునే విధంగా ఈ హుక్కును వచ్చేసి ఈ గ్లాస్కి అయితే అంటించేస్తున్నాను. ఈసారి నేను ఎప్పుడైనా హుక్కును అంటించేటప్పుడు నీట్గా దీనికి ఉండే స్టిక్కర్ని తీసేయాలండి. తీసేసి ఇలా పట్టుకొని మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అంటించేసి లోపల హుక్కు పక్క నుంచి మొత్తం రౌండ్గా అనుకుంటూ రావాలి. ఇలా అంటించిన తర్వాత ఒక గంట అట్లా వదిలేసేయండి. అప్పటికప్పుడే పెట్టకూడదు ఎప్పుడు కూడా వెయిట్, మనము ఊడి వచ్చేస్తుంది అనమాట. కొంచెం వెయిట్ పెట్టాలనుకుంటే ఒక నైట్ అంతా వదిలేసేయండి. కొంచెం తక్కువ వెయిట్ అనుకుంటే ఇలా ఒక గంట పాటు వదిలేసి తర్వాత పెట్టుకోండి. ఇప్పుడు ఈ క్యారీ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి నీట్గా. కింద బండ్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. క్యారీ బ్యాగ్స్ కనపడుకోకుండా ఒక సందులో ఉంటాయి అన్నమాట. ఈ ప్లేస్ కవర్ అవుతుంది, మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు బ్యాగ్స్ అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ అండి. కొంతమందికి ఫ్రిడ్జ్ హ్యాండిల్ లాగా వస్తుంది అనమాట, పట్టుకొని లాగే దగ్గర అక్కడ పెడతా ఉంటారు క్లాత్ అనేది. ఒకవేళ పిల్లలు ఉన్నట్లయితే ఇంకా భరించలేనన్ని సార్లు లాగేస్తూ ఉంటారు. అదే పెద్దవాళ్ళు అయితే పెడతా ఉంటే పడిపోతూ ఉంటుంది. అలా లేకోకుండా ఈ స్టిక్కర్ని ఒకదాన్ని మనకి ఫ్రిడ్జ్కి ఎక్కడ కావాలంటే అక్కడ కనపడకోకుండా ఉండే ప్లేస్లో ఇలా ఒక స్టిక్కర్ని తగిలిచ్చేసుకొని హుక్కుని మనం ఏదైనా ఒక మంచి క్లాత్ని దీనికి హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, తుడుచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను వచ్చేసి బనియన్ క్లాత్ తీసుకున్నా. ఇది మా బాబు షార్ట్ అనమాట. మా బాబువి ఎక్కువ వాడుతూ ఉంటా, పిల్లలవి పనికి రాకుండా పోతూ ఉంటాయి తొందరగా. ఇలా మనం నీట్గా ఒక క్లాత్ పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్కి మాత్రమే తుడుచుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది. నేను దీన్ని వచ్చేసి క్లాత్ని ఇట్లా కనపడకోకుండా ఒక సైడ్కి పెట్టేసుకుంటా ఉన్నా, షింక్ సైడ్కి.
ఇలా మనము దీనికి అంటించిన తర్వాత ఎప్పుడు కూడా ఇట్లా నీట్గా రౌండ్గా గట్టిగా ప్రెస్ చేసి నీట్గా అనాలండి. అప్పుడే గమ్ అనేది బాగా అంటుకుంటుంది, అస్సలు ఊడి రాదు. ఒకవేళ తీయాలి అనుకుంటే దాన్ని కొంచెం లైటర్ ఉంటుంది కదా, లైటర్తో కొంచెం హీట్ చేసామంటేనే వస్తుంది. అట్లే లాగామంటే రాదండి, నెయిల్లోకి దిగబడి పెయిన్ వస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఫ్రిడ్జ్కి సంబంధించి ఎలాంటి క్లాత్స్ అయినా ఇలా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మన క్లాత్ ఎక్కడుందో తెలుసు, తుడుచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ వాష్ చేసినా కూడా బయట నీట్గా ఎండలో వేసేసుకుని ఆరిన తర్వాత ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఒక 2-3 క్లాత్స్ అయినా దీనికి మనం ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నామనుకోండి, ఫ్రిడ్జ్ అనేది పాతగా అయిపోకుండా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి డోర్ అండి. డోర్ దగ్గర మనం కీస్ వేస్తాము, వాటిని ఎక్కడంటే అక్కడ పెడతా ఉంటాము. ఒక చోట పెడితే ఇంకో చోట ఎక్కడో ఉంటాయి అన్నమాట. పిల్లోళ్ళు ఉన్నట్లయితే, పెద్దోళ్ళైనా ఎన్నిసార్లు మర్చిపోతూ ఉంటామో. మా ఇంట్లో అయితే మెయిన్ నేనే ఎక్కువ మర్చిపోతూ ఉండేది. ఇవి పిల్లలకు అందకోకుండా, పెద్దోళ్ళు ఎక్కడంటే అక్కడ పెట్టుకోకుండా ఇట్లా కీస్ వేసిన వెంటనే హ్యాంగ్ చేసుకునేలాగా ఇట్లా బ్యాక్ సైడ్ డోర్కి ఒక 2-3 హుక్స్ని అంటించేసుకున్నామంటే అస్సలు ఊడి రావు. మన కీస్ అన్నీ ఒక చోట నీట్గా ఆర్గనైజ్ లాగా ఉంటాయి. ఈ విధంగా ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. ఈ హుక్స్ అయితే నాకు చాలా మంచిగా హెల్ప్ అయినాయి ఇవైతే ఇంట్లోకి. ఎందుకంటే ప్రతిదానికి డ్రిల్లర్తోనే వేయాలన్నమాట ఇంట్లో హోల్స్. ప్రతిదానికి మా హస్బెండ్నే అడగాలన్నమాట. అలా లేకోకుండా ఈ హుక్స్ తీసుకున్నామంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వీటిని నీట్గా అంటించేసుకోవచ్చు. ఒకవేళ హుక్స్ తక్కువగా ఉంటే ఒక హుక్ని తగిలించుకొని ఒక చిన్న కవర్లోకి అన్నీ వేసేసుకొని ఆ కవర్ని అక్కడ హ్యాంగ్ చేసేసుకోవచ్చు. అలా మనకి నచ్చిన విధంగా పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్లో ఇట్లా ర్యాక్స్ ఉంటాయి కదా, ఈ ర్యాక్స్కి ఒక సైడ్ ఒక హుక్ని తగిలించుకున్నామంటే, నాకు ఆల్రెడీ ఒక హుక్ ఉందండి, అలాగ మనం తగిలించుకున్నామంటే కూడా టవల్స్ అవన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి నేనేం అంటించట్లేదు. నాప్కిన్స్ అన్నీ కానీ, చిన్నపిల్లలు ఉంటే అండర్వేర్స్ అన్నీ కానీ అట్లా హ్యాంగ్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. సాక్సులు అన్నీ కానీ, లేకపోతే యూనిఫామ్కి సంబంధించినవి కానీ, ఇలాంటి బ్యూటీ పౌచెస్ కానీ ఏవి కావాలంటే అవి ఇట్లా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి దేవుడి రూమ్ ఉంటుంది కదా, మనం దేవుడి రూమ్లోకి వెళ్తా ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ దేవుడి రూమ్ దగ్గర మనము దీనికి క్లాత్స్ వాడుతూ ఉంటాం తుడచడానికి. ప్రమిదలు తుడచడానికి ఒక క్లాత్, కింద తుడచడానికి ఒక క్లాత్, దేవుడి కింద పటాల కింద తుడచడానికి ఒక క్లాత్, అట్లా పెట్టుకొని ఉంటాం అన్నిటినీ కూడా. వాటన్నిటిని వాష్ చేసి తెచ్చిన తర్వాత ఒక చోట మడతలు పెట్టేసి మనం ఏదైనా స్టాండ్లో కానీ అట్లా పెట్టుకుంటూ ఉంటాం కదా, అట్లా కాకోకుండా మనకి ప్లేస్ కలిసి వచ్చేలాగా ఇట్లా ఒక చోట మనం దీన్ని హుక్ని తగిలిచ్చేసి అక్కడ ఒక కవర్లో హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ నీట్గా ఉంటాయి ఒక చోట క్లాత్స్ అన్నీ కూడా. ఒక హుక్ అయితే మనకి ఎన్ని క్లాత్స్ అయినా ఒకే దాంట్లో పెట్టేసుకోవచ్చండి నీట్గా. ఈ క్లాత్స్ కనే కాదు, మనం ఏవి తగిలించుకోవాలన్నా ఒక డస్ట్బిన్ పూలన్నీ వేసింటాం దేవునికి, అవన్నీ పడేయం కదా, మనం కవర్లో ఎత్తి పెడతాము. ఆ కవర్ని కూడా ఇట్లా తగిలించుకున్నామంటే కింద పెట్టుకోకుండా నీట్గా ఉంటుంది. తర్వాత దేవునికి పెద్ద పెద్ద మాలలు వేస్తూ ఉంటాము కదా, కొంతమంది పెద్ద పటాలు పెట్టుకుంటారు మాలలు వేయడానికి. వాటి కోసం కూడా ఇట్లాంటి హుక్స్ని ఒక ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి తగిలించుకున్నామంటే ఎంత పెద్ద పూలమాలలైనా ఈజీగా వేసుకోవచ్చు. అలాగే తోరణాలు కూడా కట్టుకుంటా ఉంటాం కదా, వాటి కోసం కూడా మనం ఇలాంటి హుక్స్ని అంటించి పెట్టుకున్నామంటే డోర్ దగ్గర పైన మామిడి ఆకులు కట్టుకోవడానికైనా, ఎప్పుడైనా పూలమాలలు వేసుకోవడానికైనా చాలా నీట్గా ఈజీగా ఉంటుందండి మెయిన్. అలాగే డోర్స్కి పెద్ద పెద్ద పూలమాలలు అట్లా వేసుకుంటూ ఉంటాం కదా, ఇలాంటివన్నీ హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఇలాంటి హుక్కులు అయితే మనకి బాగా యూజ్ అవుతాయి. అలాగే షింక్ దగ్గర మనము ఈ విధంగా చిన్న హుక్కుని తగిలిచ్చేసుకున్నాం అనుకోండి, మనం ఏదైనా డస్ట్ అవంతా వేసుకోవడానికి ఒక చిన్న కవర్ని పెట్టుకొని చెత్త అంతా అందులో వేసి నైట్ పడేసుకోవచ్చు అనమాట. ఇట్లా హ్యాంగ్ చేసేసుకోవచ్చు ఒక కవర్ని. కొంతమంది కవర్స్లో వేసేసి నైట్కి పడేస్తూ ఉంటారు డస్ట్ అంతా, అలాంటి వాళ్ళకి ఇదైతే బాగా యూజ్ అవుతుందండి. కింద పెట్టుకోకుండా చెత్త ఇట్లా హ్యాంగ్ చేసేసుకొని నైట్కి పడేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనం స్టవ్ దగ్గర వంట చేస్తూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో చేతుల్ని రుద్దుకుంటూ ఉంటాం డ్రెస్కి, ఎందుకంటే తడి అవుతూ ఉంటుంది, అవి కట్ చేసి అవి క్లీన్ చేసి అట్లంతా. అలాంటప్పుడు మన డ్రెస్ అంతా పాడవుతూ ఉంటుంది కదా, అలా పాడవకోకుండా ఒక హుక్కుని ఇట్లా మనకి అందుబాటులో ఉండే దగ్గర ఇట్లా వుడ్కి కానీ లేకపోతే టైల్స్కి కానీ ఏదానికి మనకి అందుబాటులో ఉంటే అక్కడ మనకి వీలైన దగ్గర ఒక హుక్కుని తగిలిచ్చేసి దానికి ఒక క్లాత్ హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఏదైనా హ్యాండ్స్కి తడైనా తుడుచుకోవడానికైనా లేకపోతే టక్కున పొయ్యి పైన అది దించాలన్నా కూడా అన్ని విధాలుగా బాగా యూజ్ అవుతుందండి. టక్కున వెతుక్కుంటూ ఉండకోకుండా ఈజీగా తీసుకోవడానికైనా ఈజీగా క్లీన్ చేసుకోవడానికైనా అన్ని విధాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్లో డోర్స్ ఉంటాయి కదా, డోర్స్కి కూడా మనము ఇట్లా తగిలించుకున్నామంటే ఒక 2-3 అంటించేసుకున్నామంటే మనకి టవల్స్ కానివ్వండి, ఏవైనా హుడ్డీస్ కానివ్వండి, ఏవైనా మనకి సంబంధించినవి డైలీ వాడుకునేటివి హ్యాండ్ బ్యాగ్స్ అయినా ఏవైనా కూడా మనం హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. టక్కున స్నానానికి పోయేటప్పుడైనా బయటికి పోయేటప్పుడైనా టవల్స్ అయినా హుడ్డీస్ అయినా ఇట్లా చిన్న చిన్న స్వెటర్స్ అయినా ఏవైనా వెతుక్కోకుండా సింపుల్గా హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ ఇలా తగిలించుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది కంఫర్ట్గా మనకి తీసుకోవడానికి. నేను హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఒకదానికి తగిలిచ్చేసానండి ఒక కార్నర్కి, ఎందుకంటే కొన్ని ఎక్కువ ఉన్నాయి కదా సారికి ఎందుకనేసి ఒక చోట తగిలిచ్చేసి అన్నీ ఒక చోట పెట్టుకుంటా హ్యాండ్ బ్యాగ్స్ అయితే. ఇది వుడ్ కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కూడా, అక్కడ అంటించుకోవాలన్నమాట. కొంచెం రఫ్గా ఉండే వుడ్ పైన అంటించద్దండి, అంటుకోవు. కొంచెం ప్లేస్ తక్కువగా ఉంది అన్నప్పుడు ఈ హుక్కులు అయితే ఇంట్లోకి చాలా బాగా యూజ్ అవుతాయండి.
ఇప్పుడు మనకి చూడడానికి బాగుంటుంది, ప్లేస్ కూడా కలిసి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక స్టిక్తో ఒక వాల్ హ్యాంగర్ అయితే తయారు చేశానండి. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది అది ప్రిపేర్ చేసుకున్న తర్వాత. కానీ దాన్ని ఒక చోట ఫిక్స్ చేయాలంటే డ్రిల్లర్తో హోల్స్ పెట్టాలి. దాన్ని హ్యాంగ్ చేయడం కోసం అడిగి అడిగి మా ఇంట్లో అలసిపోయాను నేను, ఎందుకంటే డ్రిల్లర్తో హోల్స్ పెట్టాలంటే నా వల్ల కాదు. ఇలా క్యూట్ క్యూట్వి ఇంట్లో హ్యాంగ్ చేసుకోవడం అంటే ముఖ్యంగా లేడీస్కి చాలా ఇష్టం. వాటన్నిటికీ అడుగుతూ ఉండాలంటే కష్టం కదా చీలలు కొట్టిమ్మని, అలాంటప్పుడు ఈ హుక్కులు అయితే బాగా యూజ్ అవుతాయి. ఇట్లా కిచెన్కి లోపలికి పోయే దారిలో సందులో ఇట్లా వాలంతా ఖాళీగా ఉందన్నమాట, దానికి బాగా యూజ్ అవుతుంది. ఇట్లా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. నేను ఒక 2 హుక్కులను అయితే ఇక్కడ అంటిద్దాం అనుకున్నా, అందుకని 2 చుక్కలు అయితే పెట్టుకున్నా ఎక్కడెక్కడ అంటించాలి అని ఈజీగా ఉంటుందనేసి ఇట్లా 2 ప్లేసెస్లో నేను ఇట్లా 2 హుక్కులను అయితే అంటించేసాను.
నేను స్టిక్కి 2 ప్లేసెస్లో థ్రెడ్ లాగా కట్టేసి దీన్ని వచ్చేసి ఆ థ్రెడ్ని దీనికి హ్యాంగ్ చేశాను అనమాట, అంతే. ఈ హుక్స్ ఉండడం వల్ల నేను చాలా ఈజీగా పెట్టగలిగాను. అలాగే చాలా బాగా ఫిక్స్ అయిపోయింది కూడా. వీటికే కాదు ఎన్నో విధాలుగా ఈ హుక్కులు అయితే బాగా యూజ్ అవుతాయండి నిజంగా.
ఇలా ఎన్నో రకాలుగా మనం ఇంట్లోకి ఈ హుక్కులను అయితే యూస్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇట్లా అక్కడక్కడ హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, మనం కింద పెట్టుకోకుండా, అప్పుడు ఫ్లోర్ అనేది చాలా నీట్గా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. చూడ్డానికి వస్తువులన్నీ కూడా మనం ఎక్కడంటే అక్కడ హ్యాంగ్ చేస్తాం కాబట్టి కొంచెం ప్లేస్ అంతా కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే మనకి ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్లోనే వస్తాయండి. ఒక సుమారుగా నాకు ఒక 20 అలా వచ్చాయి. ఇలా మన ఇంట్లో మనమే చాలా నీట్గా పెట్టుకోవచ్చు తక్కువ ఖర్చుతో. మెయిన్ వీటిని తెప్పించింది మాత్రం వేరే పర్పస్ పైన తెప్పించుకున్నాను నేను, కానీ ఇన్ని అయితే నాకు అవసరం లేదు కాబట్టి వీటితో ఎన్ని విధాలుగా యూస్ చేయొచ్చు అని ఒక వీడియో తీసి పెట్టాను. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.